నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నేను ప్రశాంతి. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. పందలపల్లు గ్రామ సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటాలను అమర్చిన ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పందలపర్రు గ్రామ సచివాలయంలో గ్రామ ఎంపీటీసీ ఆకుల సుబ్బారావు ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల చిత్రపటాలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ ఎంపీటీసీ ఆకుల సుబ్బారావు, జిల్లా ప్రోగ్రాం కమిటీ సభ్యులు ఎడ్లపల్లి సత్యబాబు మాట్లాడుతూ సచివాలయానికి వచ్చే ప్రజలకు ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా సంక్షేమ పథకాలను అందించేందుకు కృషి చేస్తామని, పార్టీ ఆశయాలను ముందుకు తీసుకువెళ్లే విధంగా నిరంతరం కృషి చేసి సుపరిపాలన అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ జనసేన అధ్యక్షులు కర్రి వినోద్ కుమార్, టీడీపీ అధ్యక్షులు తోరం వీరన్న, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా జనసేన ప్రోగ్రాం కమిటీ సభ్యులు ఎడ్లపల్లి సత్యబాబు, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్లు మండ రామకృష్ణ, రేకపల్లి రవి, వంకాకోటి నీలం సాయిబాబు, చెల్లె జయరాజు మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
జై జనసేన, జై తెలుగుదేశం,
వచ్చాను వచ్చాను.
జై జనసేన, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై జనసేన, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పందలపర్రు గ్రామంలో సచివాలయంలో పాత చిత్రపటాలను తొలగించి ప్ర ప్రస్తుతం ఉన్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఫోటోలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ పాల్గొని పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి సచివాలయ సిబ్బందికి, సెక్రటరీ గారికి అందరికీ పేరు పేరు హృదయపూర్వక నమస్కారం.
జై జనసేన, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం పందలపర్రు గ్రామంలో నూతనంగా ఏర్పాటైనటువంటి ఈ యొక్క మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాలను మా యొక్క గ్రామ సచివాలయంలో ఏర్పాటు చేయడం అయింది. ఈ యొక్క చిత్రపటాలు ఏర్పాటు చేయడమే కాకుండా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా గ్రామాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధి పరిచే విధంగా మా యొక్క ఎన్డీఏ కూటమి కలిసికట్టుగా పనిచేస్తామని, గత ప్రభుత్వంలో జరిగిన తప్పులను పునరాలోచించి వాటిపై మేము ఒక తప్పుడు చర్యలను ఖండిస్తూ వాటికి తగిన చర్యలు తీసుకుంటామని మేమందరం ఐక్యమత్యంగా ఈ యొక్క ఎన్డీఏ ప్రభుత్వంలో మా యొక్క గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుస్తామని కోరుతున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై.